ధ్యానించుకుందామండి. ముందుగా మనం దేవదేవునికి ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవ, నీకే వందనాలు ప్రభా, స్తోత్రములు తండ్రి. ఇంతవరకు ఎంత కాపాడి నీ రెక్కల చోటను నన్ను నా కుటుంబాన్ని భద్రపరిచిన గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రములు తండ్రి. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనై ఉన్నాం తండ్రి. పరిశుద్ధుడు అయిన రక్షక, జీవాధిపతివైన తండ్రి దేవా, ఇదిగో ఈ సమయంలో ప్రభా నిన్ను స్తుతిస్తుంటుండగా, నిన్ను ఆరాధిస్తుంటుండగా నీవే మాకు తోడుగా ఉండి ప్రభువా, హృదయపూర్వకంగా నిన్ను స్తుతించి ఆరాధించే గొప్ప ధన్యత నీ బిడ్డలు మాకు దయచేయమని, ఇగో ఈ లైవ్ ప్రోగ్రాంలో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నైనా దీవించి ఆశీర్వదించమని, నీ కృపని మా మీద కుమ్మరించమని, మీ పరిశుద్ధ ఆత్మతో నీ బిడ్డలమైన మమ్మల్ని నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి. దయగల రాజా, ఈ కార్యక్రమం అంతా కూడా నీకు మహిమకరంగా వింటున్న, చూస్తున్న, మరి నిన్ను స్తుతిస్తున్న వారందరికీ కూడా దీవెనకరంగా ఉండడానికి నీ మహాదీవెన ఆశీర్వాదం మా మీద కుమ్మరించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ముందుగా దేవుణ్ణి ఆరాధించుకుందామండి. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశములన్ వాటి యందున్న సర్వంబును, ఆకాశమహాకాశములన్ వాటి యందున్న సర్వంబును, భూమిలోన కనబడువన్నీ దేవా నిన్నే కీర్తించున్. భూమిలోన కనబడువన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రముల్ దేవ ఎల్లప్పుడూ.
అడవిలోన నివసించునవన్నీ సుడిగాలియు మంచును. అడవిలోన నివసించునవన్నీ సుడిగాలియు మంచును. భూమిపైననున్న పొగడును. భూమిపైననున్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రములు దేవ ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భువిలో నా జీవరాశులు. నీటిలోన నివసించు ప్రాణుల్ ఈ భువిలో నా జీవరాశులు. ఆకాశమున ఎగురువన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. ఆకాశమున ఎగురువన్నీ ప్రభువ నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రముల్ దేవ ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇప్పుడు మరొక పాట పాడుకుందాం అండి. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ఈ పాటని ఈ పాటని మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతిస్తూ ఆయన ఈ పాటలో ఏదైతే ఉందో మన హృదయపూర్వకంగా మనం చేసినట్టయితే తప్పకుండా దేవుడు మనకి ప్రార్థన నేర్పిస్తారండి. అటువంటి ప్రార్థన మనం ఈ సమయంలో చేద్దాం. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగ పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరం దినములోన చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దినములోన చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. ప్రియముగ ప శిరమును దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యా ఒంటిగా కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగ మోడ్చి, పరమదేవుడవని తెలిసి కరములెత్తి జంటగ మోడ్చి, పరమును శిరమును వంచి సరిగను వేడి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రు శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను. శాంతముతో నీ శత్రువుని బ్రోవగా సలిపిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన ఎడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి స్తోత్రం. మరొక పాట పాడుకుందామండి. కుమ్మరి కుమ్మరి జగత్తుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
నాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచున్, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రను నేను కావుమయ్యా, ఎల్లప్పుడు కావుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. లోకాశాలతో లో లోకాశాలతో నిండి ఉప్పొంగుచు మార్గంబునే తప్పితిన్, మను స్వేచ్ఛలన్నీయు స్థిరమానుచూనే మనశ్శాంతి కోల్పోతిని, మనశ్శాంతి కోల్పోతిని. పోగొట్టుకున్న పాత్ర ఎనుచు పరుగెత్తి నిన్ను పట్టితి, ప్రాణంబు నాలోనున్నప్పుడే నీ పాదంబుల్నే పట్టి తిన్, పాదంబుల్నే పట్టి తిన్. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, నీ రూప బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ, పరిశుద్ధ నయుడ నరరూపదారుడ, నరులకు నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ మగునాత్మ వరములీడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరములీడునాత్మ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. జనక కుమారాత్మ లను నీక దేవా, జనక కుమారాత్మ లను నీక దేవా, గణ మహిమ చెల్లును ధనరా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, అదూతాలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. హల్లెలూయా, స్తోత్రం.
ఇంకొక పాట పాడుకొని దేవుని మాటలు తెలుసుకుందామండి కాసేపు. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్యా నీతోని జీవించగానే నా బ్రతుకు నా బ్రతుకుగా మారేనులే, నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించెనే, నీవు నన్ను నడిపించగలవు. నేను నడవలసిన త్రోవలో యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చిన మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావులే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ మాటల మకరందము. హల్లెలూయా, స్తోత్రం. కొంచెం డిస్టర్బెన్స్ అయ్యానండి. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పాట పాడుకొని దేవుని వాక్యం చదువుకుందాం అండి. స్తుతించినప్పుడు ఏంటంటే మనలో చాలా హృదయపూర్వకంగా ఆయన శక్తితో మనం నింపబడతాం. ఎప్పుడైతే కలవరం చెందుతుందో మన మనస్సు, ఆ సమయంలో దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు కలవరాన్ని అంతా కూడా దేవుడు తీసివేస్తాడండి. అలా దేవుని స్తుతించుకుందాం. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఆ హల్లెలూయా, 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 ఆ హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. దేవుడు పాట పాడుకున్నాడు చెప్తాను. తీయదే.